హాయ్, నేను మీ Naveen, MyGoldWork app founder and C E O. మీ అందరికీ శుభోదయం. ఈరోజు మీ వ్యాపారం శుభం కలుగుగాక. అలాగే ఆ విశ్వకర్మ భగవానుడి ఆశీస్సులు మీపై ఉందరిపై ఉండుగాక. యా ఈరోజు మన గోల్డ్ రేట్ అప్డేట్ ఎలా ఉంటుంది, మార్కెట్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. అలాగే మనకు మార్కెట్ కూడా డౌన్ఫాలే కనిపిస్తుంది. మోర్ ఎక్స్పెక్ట్ ఇంకా ఇంకా చాలా డౌన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మార్కెట్ చూస్తుంటే మనకు ఇవాళ ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది. గత టూ డేస్ మన ట్రేడింగ్ లేదు కాబట్టి ఈ రోజు నుంచి ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా కొంచెం పాజిటివ్ వైబ్స్ కనిపించడం ద్వారా కూడా ఎలాగనే ట్రంప్స్ ఎలక్షన్స్, యూఎస్ ఎలక్షన్స్లో ట్రంప్ రావడం కానీ టోటల్ ఒక మార్కెట్ అంతా ఒక పాజిటివ్ వైబ్ లాగానే మూమెంట్ ఇస్తుంది. That why కొంచెం మనకు ఇది ఇలా డౌన్ఫాల్ కనిపిస్తుంది. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ఇప్పుడు కూడా మనకు డౌన్ఫాల్ కనిపిస్తూ కంటిన్యూ అవుతూనే ఉంది. బట్ ఇది బీ కేర్ఫుల్, మళ్ళీ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. మోస్ట్లీ ఇది ఈ మంత్ ఎండ్ వరకు మనకి ఇలానే డౌన్ఫాల్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. Most richly hundred percent to ninety nine percent మనకు డౌన్ఫాల్ కనిపించే అవకాశం ఉంది. యాక్చువల్గా ఫస్ట్ మనం ఈరోజు గోల్డ్ వ్యూస్ ఎలా ఉండబోతుంది, మా గోల్డ్ మార్కెట్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. Seventy four thousand one nine seventy nine ఓపెన్గా స్టార్ట్ అయ్యి high seventy four thousand two forty ఎయిట్గా వెళ్తూ లో సెవెంటీ త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీగా ఉంటూ క్లోజింగ్ వచ్చేసి seventy thousand nine forty six వరకు ఉండే అవకాశం ఉంది. Seventy three thousand nine forty six closing అవుతూ అవకాశం ఉంది. అలాగే సిల్వర్ అప్డేట్ చూస్తుంటే opening eighty nine thousand two hundred మధ్యలో ఓపెన్ అయ్యి eighty nine thousand six hundred sixty six వరకు హై హై వరకు వెళ్ళి అలాగే లో point eighty eight thousand three hundred టెన్ని touch చేసి eighty eight thousand four twenty one దగ్గర క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మన డాలర్ రెసిస్టెన్స్ ఒకసారి చూస్తుంటే two thousand five hundred twenty five దగ్గర ఒకవేళ మార్కెట్ మేజర్ సపోర్ట్ తీసుకున్న తర్వాత ఒకవేళ అక్కడనే అది ఒకవేళ బ్రేక్ అయింది అనుకోండి, మోస్ట్లీ దెబ్బ ఒక పాజిటివ్గా టోటల్గా డౌన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ two thousand five hundred twenty five dollars మధ్యలో బ్రేక్ అయింది అనుకోండి, if go to totally down two thousand four hundred seventy five నుంచి two thousand four fifty dollar వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా గ్యాపబుల్ అంటే చాలా మనకు అవకాశం ఉన్న ట్రెండ్ అనమాట. అంటే two thousand five hundred twenty five dollar దగ్గర ఒక మేజర్ రెసిస్టెన్స్ తీసుకొని సపోర్ట్ దగ్గర హోల్డ్ అయింది అనుకోండి, ఇఫ్ అక్కడనే బ్రేక్ గిన అయింది అనుకోండి, ఎక్స్పెక్టెడ్ టువర్డ్స్ మనము two thousand four hundred seventy five dollar నుంచి two thousand four fifty dollar వరకు చూడొచ్చు. But be careful, this is only my expect, అంటే మేము ఓన్లీ గెట్ చేసింది మాత్రమే. ఇది ఎలాంటి ట్రేడింగ్ ప్లాట్ఫామ్ కోసం కానీ మాకు సెబీ లైసెన్స్ కానీ ఎలాంటి లేదు. కేవలం ఒక స్వర్ణకారుడికి మనం గోల్డ్ రేట్ అప్డేట్ ఇద్దామన్న ఆలోచనతోనే ఈ డైలీ అప్డేట్ని మేము స్టార్ట్ చేసాము. చాలా ఎక్స్పీరియన్స్తో కూడుకున్న ఇది చాలా ఒక టీంను ఫామ్ చేసి చాలా పర్ఫెక్ట్గా అన్ని కమాడిటీని అనలైజ్ చేస్తూ మన గోల్డ్ రేట్ ప్రైస్ ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మీ అందరికీ క్లియర్గా చెప్పడానికే ఇది మేము రోజు మీకు డేట్ అప్డేట్ తీసుకొస్తున్నాము. దయచేసి మా కష్టాన్ని మీరు గుర్తించినట్టయితే జస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో న్యూస్ మీరు షేర్ చేస్తూ ఉంటారు. ఇది మన స్వర్ణకారులకు ఉపయోగపడేటువంటి ఈ న్యూస్ కాబట్టి అందరి గ్రూప్లలో మీరు దయచేసి షేర్ చేయండి. ఏదేదో న్యూస్ షేర్ చేస్తుంటారు, ఇది మన అందరికీ స్వర్ణకారులకు ఉపయోగపడే న్యూస్. మీరు దయచేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.